ఈరోజు రెవెన్యూ కింద ఉండదు హైదరాబాద్ భూములు. హైదరాబాద్ పరిధి ఎందుకు పెంచిందంటే ఇక్కడ ల్యాండ్స్ అన్నీ కూడా భూమి భారతి కిందికి రావు ఇవి.
అవును,
ఈ ల్యాండ్స్ మొత్తం జిహెచ్ఎంసీ కిందికి వస్తుంది.
అవును.
కాబట్టి అది టార్గెట్, అది నీ దగ్గర పెట్టుకో. సెకండ్ హోమ్ నీ దగ్గర పెట్టుకో, చక్కన ఆట నీకు తెప్పిస్తా. ఇది లీక్ అయిపోయింది, జనానికి తెలిసిపోయింది.
ఓకే,
జనానికి తెలిసిపోయింది. ఇది మొత్తం ఈ రోజు వెనక ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది చంద్రబాబు నాయుడు. అన్న నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తా. ట్రంప్ కంపెనీ ఒకటి వచ్చింది, పెట్టుబడులు పెడతామని మొన్న వచ్చిండ్రు. ట్రంప్ కంపెనీ అయినా ఏ కంపెనీ అయినా ఇప్పుడు అటు ఇటు కానీ భాష మాట్లాడేటోడు చెప్తే, ఈ భాష తొండల భాష వాడు తొండల భాష చెప్తే ఇస్తారా వాళ్ళు అంతమంది?
<laughs> ఇయ్యరు.
అన్న మన గ్లోబల్ సమ్మిట్ కూడా బ్యాకప్ అంతా నడిపించి చంద్రబాబు నాయుడు.
హుహు.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఎవడేం మాట్లాడాలి, ఎవరేం ఇది చేయాలి, ఈయనకు అంత నాలెడ్జ్ ఎక్కడిదన్నా?
హుహు.
ఈయన ఒక పది మందిని పోయి సీఎం సీఎం అని స్లోగన్లు ఇప్పించుకోమంటే ఇప్పించుకుంటాడు. కొత్త సినిమా ఫస్ట్ డే రిలీజ్ అయితే పేపర్లు ఇసిరేయమంటే ముందు వరుస నిలబడి ఇసిరేస్తాడు. అర్థమైందా? ఇది ఆబాపతి ఇది.
అంతే.
అర్థమైందా? ఇది ఏ సీఎం అయ్యి ఒక మీటింగ్ పెట్టి ఒక మీటింగ్ నడిపే అంత, ఒక సమ్మిట్ను నడిపే అంత దమ్మున్నోడు కాదు, అంత సినిమా లేదు ఈరోజు.
అదే కదా! ఆ!
అందుకనే ఏది పిచ్చోన్ చేల రాయి అయినట్టు అయిపోయింది.
హుహు.
పుచ్చి పుచ్చిపిల్ల పుచ్చిపుల్ల చేతిలో ఈరోజు telangana రాష్ట్రం ఉన్నట్టుగా ఉన్నది, కానీ అంతకు మించి ఏం లేదు.
హ్మ్.